అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ నలభై ఐదవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. లోపలికి రండి బాబు, ఏంటి అక్కడే నిలబడ్డారు? మీరు పెళ్లి కూతురు తరపు వాళ్ళైతే విడిది గది ఎదురుగా ఉన్న ఆ ఇల్లిచ్చాము, అటు వెళ్ళండి. పెళ్లి కొడుకు తరపు వాళ్ళైతే ఈ ఇంట్లోకి వెళ్ళండి అన్నాడు ఒక ముసలివాడు. పెళ్లి కూతురు తరపునే వచ్చామన్నాడు అంతర్. ఓ అలా అయితే ఎదురుగా కనిపిస్తున్న ఇంటికి వెళ్ళండి అన్నాడు ముసలాయన. దాంతో అంతర్ అటువైపు అడుగులు వేస్తుంటే, పెళ్లి కూతురు తరపు అంటున్నావు, ఎవరబ్బాయి నువ్వు బాబు అన్నాడు ఆ ముసలాయన. మా అమ్మ పేరు దేవయాని, నాన్న అని అంటూ ఉండగానే, ఓ నువ్వు మా దేవయాని కొడుకువా, అయితే ఏరా నన్ను గుర్తుపట్టలేదా, మీ అమ్మ చిన్నాన్ననవుతానురా నేను అన్నాడు ఆ ముసలాయన. ఆ ముసలాయన చూడడం అదే మొదటిసారి అవడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక అమ్మని కలిసి వస్తానండి అని అన్నాడు అంతర్. అదేంట్రా మీ అమ్మకి చిన్నాన్ననే అవుతానని చెప్పినా కూడా ఏదో బయట వాళ్ళతో మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నావు నాతో, ఏంటి చక్కగా తాతయ్య అని పిలవచ్చు కదా అన్నాడు ఆ ముసలాయన. దానికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక దిక్కులు చూశాడు అంతర్. బంధాలు బంధుత్వాలు విలువ అందరికీ ఎలా తెలుస్తుంది బావా అని అంటూ అక్కడికి వచ్చాడు ముకుందరావు. ముకుందరావుని చూస్తూనే అంతర్కి అగ్నిపర్వతం బద్దలవుతున్నట్టుగా ఉంది అతని మనసు లోపల. కానీ అది సరైన సమయం. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero. సరైన సమయం సరైన ప్రదేశం కాదని తలచి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు అంతర్. రామయ్య, ముకుందం, మీ వాడేంటి బొత్తిగా ఏమీ చుట్టాల వరుసలు తెలియని వాళ్ళ ఉన్నాడు అని అన్నాడు ఆ ముసలాయన. పెంపకం అలా ఉంది, మనమేం చేస్తాం, ఏమైనా పెద్దరికంతో చెబుదామని చూసినా వినే రకాలు కాదు కదా అన్నాడు ముకుందరావు. తన తల్లిని అనడంతో ఒక్కసారిగా కోపం ఎగిసిపడి పిడికిలి బిగించుకుంది అంతర్కి. అవును, మీ వాడికి పెళ్లి జరిగిందని విన్నాను, కనీసం మాకు ఎవరికీ పప్పన్నం కూడా పెట్టలేదన్నాడు ఆ ముసలాయన. బొమ్మల పెళ్లికి పప్పన్నాలు కూడానా అన్నాడు ముకుందరావు వెటకారంగా. ఇక కోపాన్ని ఏమాత్రం అణుచుకోలేకపోయాడు అంతర్. దాంతో ఒక్కసారిగా ముకుందరావుని కొట్టడానికి అన్నట్టుగా చేతిని పైకెత్తాడు అంతర్. అది ముందే గ్రహించిన కోమలి టక్కున అంతర్ చేతిని పట్టుకుని ఆపేసింది. దాంతో అంతర్ కాస్త వెనకడుగు వేశాడు. అదేంటయ్యా మనవడి పెళ్లిని బొమ్మల పెళ్లి అని అంటున్నావు, మీకెవరికీ ఇష్టం లేదా ఏంటి పెళ్ళి అని అన్నాడు ఆ ముసలాయన. నా ఇష్టాయిష్టాలతో ఎవరికి అవసరం ఉందిలే, కానీ మాకెవరికీ చెప్పకుండా మాత్రం చేసుకున్న పెళ్ళి అది అని అన్నాడు ముకుందరావు. అవునా అని అన్నాడు ఆ ముసలాయన. అవునరా మనవడా, పెళ్ళి ఎలాగూ చేసుకున్నావు కదా, మరి నీ భార్యను కూడా తీసుకొని వస్తే ఎంత బాగుండేది, మేమందరం కూడా తనని చూసేవాళ్ళం కదా అని అన్నాడు ఆ ముసలాయన. అయ్యో బావా, అక్కడ నుంచుంది కదా ఆ అమ్మాయే వాడు పెళ్లి చేసుకుంది అన్నాడు ముకుందరావు. ఓరి నీ బండబడ, ఇందాక నుంచి వెనక నుంచుంది నీ స్నేహితుడు అనుకున్నాను, నీ భార్య. ఏమమ్మా చక్కగా చీర కట్టుకుని లక్ష్మీదేవిలాగా ఉండక ఆ గొట్టం ప్యాంట్లు అవి వేసుకోవడం ఏంటి, ఏం బాగుంది చెప్పు అన్నాడు ఆ ముసలాయన. అలాంటివి వేసుంటుంటేనే కదా మగవాళ్ళని వలలో వేయొచ్చు అన్నాడు ముకుందరావు. ఆ మాట వినగానే అంతర్ కోమలి చేతిని విదిలించుకొని ఒక్కసారిగా ముకుందరావు మీదకు వెళ్ళాడు. మరొక క్షణం ఆగితే ముకుందరావు ముఖం అంతర్ చేతిలో పచ్చడయ్యేదే అనగా, ఏరా అంతర్ మీరేంటి ఇక్కడ అంటూ అక్కడికి వచ్చింది దేవయాని. దేవయానిని చూసిన అంతర్ ఒక్కసారిగా ఆగిపోయి వెనకడుగు వేశాడు. దేవయాని అక్కడికి వస్తూ కోమలిని చూసి కోమలి చేతులు పట్టుకొని, సరే సరే తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు లోపలికి రండి అంటూ ఇద్దరిని తమకిచ్చిన విడిది గది వైపు తీసుకువెళ్ళింది దేవయాని. లోపల చాలామంది చుట్టాలు హడావిడిగా ఉన్నారు. అందరూ దేవయాని ఎవరు వీళ్ళు అని అడుగుతూ ఉన్నారు. కానీ దేనికి సమాధానం చెప్పకుండా ఇద్దరిని ఒక గదిలోకి తీసుకొని వెళ్ళింది దేవయాని. మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ బయటకు వెళ్ళి ఒక ఐదు నిమిషాల్లో జంతికలు అరిసెలు ఉన్న ప్లేటుతో లోపలికి వచ్చింది దేవయాని. ముందు ఇవి తినండి, కళ్ళు చూడండి ఎంతగా పీక్కుపోయాయో, చూసుకున్నారా మీరసలు? ఏదో పది లంకనాలు చేసినట్టుగా ఉన్నారు ఇద్దరు, మీ అవతారాలు చూస్తుంటేనే అర్థమవుతోంది. మళ్ళీ ఏదైనా గొడవ పడ్డారా ఏంటి అని అంది దేవయాని ఇద్దరికీ చెరో ప్లేట్ అందిస్తూ. నోరు తెరిచి చెప్పకుండానే తమ ఆకలి గ్రహించిన తల్లి మనసుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అంతర్కి. ఏరా ఏం మాట్లాడవంటూ కోమలి వైపుకు తిరిగి, ఏమ్మా నువ్వు చెప్పు, వాడేమైనా అన్నాడా నిన్ను అంది దేవయాని. కోమలికి ఏం చెప్పాలో అర్థం కాక అంతర్ వైపే చూసింది. అది గమనించిన దేవయాని అర్థమైంది, అంటే మళ్ళీ గొడవ పడ్డారన్నమాట. ఏరా ఏమన్నావు కోమలిని అని అడిగింది దేవయాని. మేమేమీ గొడవ పడడం లేదమ్మా అని అన్నాడు అంతర్. అవునం, అయితే నేనే తొందరపడ్డానన్నమాట, సర్లేండి ముందు ఇవి తినండి అని దేవయాని. నువ్వు తిన్నావా అమ్మా అడిగాడు అంతర్. ఆ మాటకే పొంగిపోతూ, వెరీ నాన్న, నీకెప్పుడు ఇతరులు తిన్నారా లేదా అన్న విషయం మీదే ఉంటుంది తప్ప నీ ఆకలిని సంగతి పట్టించుకోవు కదా. నేను శుభ్రంగానే తిన్నాను, మరి కాసేపట్లో పెళ్లి వేడుకలు మొదలవుతాయి, మీరు తిని స్నానాదులు చేసి కాస్త రెడీ అవ్వండి, తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అని అంది దేవయాని. దాంతో అంతర్ చిన్నగా తినడం మొదలుపెట్టాడు. కోమలి వైపు చూస్తూ, ఏమ్మా ఈ బట్టలు వేసుకున్నావేంటి అని అడిగింది ఆశ్చర్యంగా. చక్కగా చీర కట్టుకుని రావచ్చు కదా అంది దేవయాని. దాంతో ఒక్కసారిగా పొలమారింది కోమలికి.
దాంతో అక్కడున్న మంచినీళ్ళు కోమలి తాగింది. కాస్త సర్దుకున్న తర్వాత, ఎందుకమ్మా అలా కంగారు పడిపోతున్నావు, మామూలుగానే అడిగాను. అయినా నీకు ఈ బట్టలు కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ఇది పల్లెటూరు కదా, ఇక్కడ ఇలాంటి బట్టలు ఆడపిల్లలు వేసుకుంటే కాస్త ఎగాదిగా చూపులు చూస్తూ ఉంటారు అంతే అని అంది దేవయాని. కోమలికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అటూ ఇటూ దిక్కులు చూసింది. అది గమనించిన అంతర్, తను చీర కట్టుకుంటానని అందమ్మా, కానీ నాకెందుకో తను ప్యాంట్ షర్ట్లో ఎలా ఉంటుందో చూడాలనిపించి బట్టలు వేసుకోమని చెప్పాను అన్నాడు అంతర్. అనుకున్నాను, నేను ముందే అనుకున్నాను ఇలాంటి పిచ్చి పనులు నువ్వే చేస్తావని. అయినా పెళ్ళికి రావడానికి కుదరదని చెప్పావు కదరా, మళ్ళీ ఇంతలో ఏమైంది అని అడిగింది దేవయాని. అంతర్ ఏం సమాధానం చెప్తాడా అన్నట్టు చెవులు రెక్కించి మరీ వింటోంది కోమలి. ఏం చేయమంటావమ్మా, పెళ్ళికి వెళ్దామని ఒకటే పోరు మీ కోడలు. ఏం చేయాలో తెలియక మళ్ళీ నా నిర్ణయాన్ని మార్చుకుని బయలుదేరామన్నాడు అంతర్. ఎప్పుడూ తప్పంతా నా మీదే నెట్టేస్తూ ఉంటారు ఈయన అని మనసులో ఉడుక్కుంది కోమలి. పోనీలే అమ్మా, మంచి పని చేశావు, లేకపోతే చక్కగా అందరం కలిసి వెళ్దామని అనుకుంటే వీడే కదా మధ్యలో చెడగొట్టేశాడు. ఇప్పుడు మళ్ళీ నానా తంటాలు పడుతూ నిన్ను తీసుకొచ్చాడు వీడు, వీడికి ఇలానే జరగాలే అని అంది దేవయాని. ఆ మాటతో చిన్నగా నవ్వేసింది కోమలి. అంతర్ దేవయాని మాటలు విని మౌనంగా ఊరుకున్నాడు. అంతలో ఆ గది తలుపులు ఎవరో కొడుతూ ఉండడంతో ఎవరు అంటూ తెరిచింది దేవయాని. అత్తయ్య నిన్ను రమ్మని పిలుస్తున్నారంటూ బయట నుండి సమాధానం వినిపించింది. వస్తున్నానంటూ అంతర్వైపు తిరిగి, మీరు స్నానాలు చేసి రెడీ అయి ఉండండి, నేను ఇప్పుడే వస్తానని దేవయాని. మేం బట్టలు ఏమీ తెచ్చుకోలేదమ్మా అన్నాడు అంతర్. బట్టలు తెచ్చుకోలేదా అంటే ఈ బట్టలతోనే పెళ్ళికొద్దామని అనుకున్నారా ఏంటి అంది దేవయాని. అలా అని కాదు, కోమలిని సర్ప్రైజ్ చేద్దామని అలా బయలుదేరిపోయాం, జర్నీలో చెప్పాను పెళ్ళికి వెళ్తున్నామని అన్నాడు అంతర్. అప్పటికి తోచిన అబద్ధం ఏదో చెప్తూ, ఓ కోడలికి సర్ప్రైజ్ ఇచ్చావన్నమాట, సర్లే మీరు స్నానాలు చేయడం మొదలు పెట్టండి, నేను ఏదో ఒక విధంగా బట్టల్ని అరేంజ్ చేస్తాను అని అంది దేవయాని. సరే అని చిన్నగా తలూపాడు అంతర్. సరే నన్ను బయట పిలుస్తున్నారట, నేను ఒకసారి వెళ్ళి వస్తాను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది దేవయాని. మౌనంగా ఉన్న కోమలినే చూస్తూ, ఏంటి నువ్వంత సైలెంట్గా ఉన్నావు, ఏమైంది అని అడిగాడు అంతర్. ఏమీ లేదు అని అంది కోమలి. అమ్మకి పెళ్ళికి నువ్వు నన్ను తీసుకెళ్ళమన్నావని చెప్పానని కోపమా అని అడిగాడు అంతర్. అదేం లేదులే, కానీ అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. అసలు మొన్న మన ఇంటికి వచ్చింది ఎవరు, వాళ్ళు వస్తున్న సంగతి మీకు ముందే తెలుసా, నన్ను ఎందుకు కారులో దాక్కోమన్నారు అని అడిగింది కోమలి. కొన్ని విషయాల గురించి ఎంత తక్కువ తెలుసుకుంటే మనకంత మంచిది కోమలి అన్నాడు అంతర్. కోమలి ఏదో అడగబోయేంతలో అక్కడికి దేవయాని వచ్చింది. ఇదిగోండి మీ ఇద్దరి కోసం బట్టలు తీసుకొచ్చాను, ఇవి మీకు సరిపోతాయని అనుకుంటున్నాను అంటూ అక్కడ ఒక రెండు జతల బట్టలు పెట్టింది దేవయాని. ఇంత సడన్గా బట్టలు ఎలా తీసుకొచ్చావమ్మా అడిగాడు అంతర్. నీ వయసు కోమలి వయసు ఉన్న మన చుట్టాల పిల్లలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళని అడిగి తీసుకొచ్చానంది దేవయాని. ఓ అలానా అంటూ తన జత బట్టలు తీసి చూస్తున్నాడు అంతర్. స్నానాలు చేసి ఈ బట్టలు వేసుకుని త్వరగా రెడీ అవ్వండి అంది దేవయాని. అమ్మ ఏంటి బట్టలు నా కోసమే తెచ్చావా లేక ఇంకెవరి కోసమైనా తెచ్చావా అని అడిగాడు అంతర్.
ఒక్కసారిగా స్టన్ అయినట్టుగా, ఏ ఆ బట్టలకి ఏమైందిరా అని అడిగింది దేవయాని. దాంతో ఒక్కసారి అంతర్ బట్టల వైపు చూసింది కోమలి. అవి పట్టు పంచే, షర్టు, కండువా. వాటిని చూస్తూ మనసులోనే చిన్నగా నవ్వేసుకుంది కోమలి. ఈ బట్టలకి ఏమైందంటున్నావా? అసలు వీటిని నేను ఎలా క్యారీ చేయగలనని అనుకున్నావు నువ్వు అని అన్నాడు అంతర్. ఏం చేయమంటావు మరి, మీ నీకు సరిపడే బట్టలు దొరకలేదు నాకు. అయితే చిన్నవి అన్నా అయిపోతున్నాయి, లేదంటే పెద్దవన్నా అయిపోతున్నాయి. అందుకే వీటిని తీసుకొచ్చాను. ప్రస్తుతానికి వేసుకో, అంతగా కావాలంటే షాపింగ్ వెళ్ళి నీకు నచ్చిన జత తెచ్చుకో అంది దేవయాని. ఏంటి ఈ బట్టలు వేసుకొని నేను షాపింగ్కి వెళ్తే అందరూ షాపింగ్ చేయడం మానేసి నన్నే చూడడం స్టార్ట్ చేస్తారు అన్నాడు అంతర్. ఏమోరా, నాకు తోచినట్టుగా తీసుకొచ్చాను, నచ్చితే వేసుకో, లేదంటే అలాగే ఉండంది దేవయాని. ఉఫ్ అని అంటూ నోటితో గాలి ఊదుకొని వదులుతూ ఆ పంచె వైపు దిగాలుగా చూశాడు అంతర్. అది గమనించిన కోమలి, పోనీ మీకు ఆ బట్టలు వేసుకోవడం అంత ఇబ్బందిగా ఉంటే ఇంటికి వెళ్ళి స్నానం చేసి టిప్ టాప్గా రెడీ అయి వద్దామంటారా అంది కోమలి. ఇందాక తన జీన్స్ ప్యాంట్ టీషర్ట్ ఇబ్బంది పడుతుంటే అంతర్ అన్న మాటల్ని తిరిగి అంతర్కే అప్పచెప్తూ ఆ మాటతో పకపక నవ్వేసింది దేవయాని. చురుగ్గా కోమలి వైపే చూశాడు అంతర్. అది గమనించిన దేవయాని, ఎందుకురా కోమలి వైపలా కోపంగా చూస్తున్నావు? లేకపోతే ఏంటి, బట్టలను తీసుకురాకుండా పెళ్లికి వచ్చిందే కాక దొరికిన బట్టల్నే కళ్ళకద్దుకొని వేసుకోకుండా వంకలు పెడుతున్నావేంటి మళ్ళీ అందులో అని అంది దేవయాని. దాంతో అంతర్ ఇంకా ఏవీ మాట్లాడలేక మౌనంగా ఊరుకున్నాడు. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ అది ఏమీ లేదురా. కోమలిని నేను పక్కింటికి తీసుకుని వెళ్తాను. అక్కడ బాత్రూమ్ ఫెసిలిటీ ఉంది. తను స్నానం చేసి అక్కడే రెడీ అవుతుంది. నువ్వు ఇక్కడ అడ్జస్ట్ అయిపో అని అంది దేవయాని. ఆ మాటకి అంతర్ ఒక్కసారిగా ఎగిరిపడుతూ, బాత్రూమ్ లేకుండా స్నానం ఎలా చేయాలమ్మా అన్నాడు అంతర్. ప్రతిదానికి ఇలా పేచీ పెడితే ఎలారా, ఇదేమైనా సిటీనా ఏంటి, పల్లెటూరు కాబట్టి కాస్త అడ్జస్ట్ అవ్వాలి తప్పదు అని అంది దేవయాని. అడ్జస్ట్ అవ్వమంటావేంటమ్మా, బాత్రూమ్ లేకుండా స్నానం ఎలా చేయను అన్నాడు అంతర్. నువ్వు మరీరా, నువ్వేమైనా ఆడపిల్లవా ఏంటి, మగపిల్లోడివి. వెళ్ళి వెనక పెరట్లో బావుంది, చక్కగా రెండు చెంబులు నీళ్లు తోడుకొని శుభ్రంగా స్నానం చేయంది దేవయాని. కోమలికెందుకో తెరలు తెరలుగా నవ్వొస్తోంది. కానీ అంతర్ ఏమంటాడోనని నవ్వుని ఆపుకుంటోంది కోమలి. వస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటున్న కోమలిని చూసిన అంతర్, సరే నేనేవో తిప్పలు పడతాను గానీ ముందు మీ కోడల్ని తీసుకుని బయటికి వెళ్ళు అన్నాడు అంతర్. పోరా, మేం పక్కింటికి వెళ్తున్నాం, నువ్వు పొమ్మన్నా ఇక్కడే ఉంటావా ఏంటి అని అంటూ కోమలి చేతిని పట్టుకొని, రామ్మా కోమలి, నువ్వు ఫ్రెష్ అవుదువు గాని అని అంటూ బయటకు తీసుకుని వెళ్ళింది దేవయాని. అంతర్ ఒక్కసారి పంచే చేత్తో పట్టుకొని చూస్తూ, ఈ బట్టలు వేసుకుని అసలు బయటికి ఎలా వెళ్తానని అమ్మ అనుకుంటుందో నాకు అర్థం కావడం లేదు. మా అమ్మ అసలు తెలివైందో తింగరదో కూడా నాకు అర్థం కాలేదు అని మనసులో అనుకుంటూ బిక్కమొహం వేశాడు అంతర్. కోమలి, కావాలనే వాడికి ఆ బట్టలు ఇచ్చాను, వాడికి అలా చేస్తేనే తిక్క కుదురుతుంది అంది నవ్వుతూ దేవయాని. అయ్యో ఎందుకత్తయ్య అలా చేశారు అని అడిగింది కోమలి. లేకపోతే చక్కగా అందరం కలిసి పెళ్ళికి వద్దామనుకుంటే నానా రభస చేసి నిన్ను ఆపేశాడు. తీరా ఇప్పుడు హడావిడిగా కనీసం బట్టలు కూడా తెచ్చుకొనివ్వకుండా తీసుకొచ్చాడు. అందుకే వాడికి తగిన పనిష్మెంట్ ఇదే. అదీ కాక వాడిని పంచే షర్ట్లో చూడాలని నాకు ఎప్పటి నుంచో ఆశ. వాడి పెళ్లిలో నా ఆశ తీర్చుకుందామని అనుకున్నాను, కానీ అవేవో రెడీమేడ్గా వస్తున్నాయని ఆ బట్టలు తెచ్చుకున్నాడు వాడు. ఇంకా నేను కూడా కాదు అని అనలేకపోయాను. అందుకే ఇప్పుడు సమయం సందర్భం రెండూ కలిసి వచ్చాయి కాబట్టి వాడికి కావాలని ఆ బట్టలు ఇచ్చానంది దేవయాని. దాంతో మనసులో నవ్వేసుకుంది కోమలి. ఈ మాట వాడితో గాని అనే ఇల్లు పీకి పందిరి వేస్తాడు, నువ్వు సైలెంట్గా ఉండిపో, వాడు ఆ బట్టలతో ఎలా ఉంటాడో చూద్దామంది దేవయాని. సరే అన్నట్టుగా తల ఊపింది కోమలి. అంతలో కోమలికి ఏదో గుర్తొచ్చి, అయ్యో అత్తయ్య, నేను నా బట్టలు వారి గదిలోనే మర్చిపోయాను, వెళ్ళి బట్టలు తీసుకొస్తాను అంది కోమలి. సరే ఇదిగో ఆ పక్కన కనిపిస్తున్న ఇంట్లో ఉంటాను, బట్టలు తీసుకుని అక్కడికి వచ్చేయి అని అంది దేవయాని. అలాగే అత్తయ్య అంటూ అంతర్ ఉన్న గదిలోకి వెళ్ళింది కోమలి. గదిలోకి వెళ్ళిన కోమలికి గదిలో ఎక్కడా అంతర్ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు ఈయన అని మనసులో అనుకుంటూ అక్కడ టేబుల్పై పెట్టున్న తన బట్టలు తీసుకుని గదిలోంచి బయటికి రాబోతూ ఉండగా, అమ్మ బాబోయ్ నా వల్ల కాదురోయ్ అన్న అంతర్ గొంతు విని ఒక్కసారిగా ఆగిపోయింది కోమలి. ఎందుకో తన ప్రమేయం లేకుండానే కోమలి అడుగులు పెరటి గుమ్మం వైపు పడ్డాయి. పెరటి గుమ్మం వైపు ఉన్న తలుపులు చిన్నగా తెరిచి బయటకు చూసింది కోమలి. అక్కడ ఉన్న బావి దగ్గర టవల్ నడుముకి కట్టుకుని బావిలో నీళ్లు తీసుకుని ఒంటిపై పోసుకోవడానికి తెగ ఆలోచిస్తున్నాడు అంతర్. ఎందుకంటే ఆ నీళ్లు బాగా చల్లగా ఉన్నాయి. ఎవరైనా ఐస్ బండిల్స్ తీసుకొచ్చి బావిలో వేశారా ఏంటి, ఈ నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయంటూ మళ్ళీ తనలో తనే అనుకుని తనే తప్పదుగా ఇంక తెగించి ఒక్కసారి పోసుకుంటే తర్వాత చలి అనిపించదులే అని అంటూ చేతులు రెండు పైకెత్తి బావి బకెట్తోనే తల మీద నుండి నీళ్లు పోసుకున్నాడు అంతర్. అంతర్ మాటలకి చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళబోయిన కోమలి కాళ్ళు ఎందుకో అక్కడే ఆగిపోయాయి. వెనక్కి వెళ్లకుండా సుమారు ఆరు అడుగుల ఎత్తుతో మిలమిలా మెరుస్తున్న కండలు తిరిగిన శరీరంతో ఉన్న అంతర్ని చూడగానే కోమలికి ఒక క్షణం తనను తాను మైమర్చిపోయింది. కనురెప్పలు కూడా వేయడం మర్చిపోయి అంతర్నే చూస్తున్న కోమలి చూపులు అంతర్కి తెలిసాయి. దాంతో టక్కున గుమ్మం వైపు చూశాడు అంతర్. అది గమనించిన కోమలి ఒక్క అంగలో తన బట్టలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ కోమలికి తెలియని విషయం ఏంటంటే అంతర్ కోమలిని అప్పటికే చూసేశాడు. తనలో తనే చిన్నగా నవ్వుకొని స్నానం కంటిన్యూ చేశాడు అంతర్. కొంతసేపటికి స్నానం ముగించి ఎలాగో నానా తంటాలు పడి ఆ పంచే కట్టుకుని బయటకొచ్చాడు అంతర్. అంతర్ని ఆ డ్రెస్లో చూసిన దేవయాని ఆనందానికి హద్దు లేకుండా పోయింది. అంతర్ని చూస్తూ అక్కడున్న చుట్టాలు, ఏరా మనవడా, ఈ బట్టల్లో నువ్వే పెళ్లి కొడుకులా ఉన్నావు, ఎవరైనా చూస్తే నువ్వే పెళ్లి కొడుకు అనుకుని పీటల మీదకు తీసుకుని వెళ్ళగలరు, జాగ్రత్త అని అంటూ అంతర్కి మరదళ్ళు వరుసయ్యే వాళ్ళు, బావా నేను పెళ్లికి సిద్ధంగా ఉన్నాను, నువ్వు కూడా సిద్ధంగా ఉన్నట్లున్నావు, మరి పెళ్లి చేసుకుందామా మనం అని అంటూ ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కోలా అంటూ ఉంటే ఆ మాటలన్నీ విన్న దేవయాని ఒక్కసారిగా అంతర్చేతిని పట్టుకొని, ఆకలి అన్నావు కదూ, ఏమైనా తిందువుగాని రా అని అంటూ గబగబా వంటగదిలోకి తీసుకుని వెళ్ళింది అంతర్ని దేవయాని. అయ్యో అమ్మ, నాకు ఆకలేంటి, ఇందాకే కదా అన్ని జంతికలు అరిసెలు తిన్నాను అని అన్నాడు అంతర్. కానీ అంతర్ మాటలు ఏవీ కూడా దేవయాని వినిపించుకోలేదు. అంతర్ని వంటగదిలో నిలబెట్టి ఉప్పు మిరపకాయలు చేత్తో తీసుకుని అంతర్కి దిష్టి తీసి, అందరి కళ్ళు నా కొడుకు మీదే ఉంటాయి, అయినా వాళ్ళని అని ఏం లాభం, ఈ బట్టలు నీ అవతారం ఏమిట్రా, చూడ్డానికి ఎలా ఉన్నావంటే ఊర్లో జాతరలకి వేషాలు వేస్తారు చూడు, అచ్చం అలాగే ఉన్నావు, నీకంటే కాస్తో కూస్తో ఆ కొండముచ్చులైనా అందంగా ఉంటాయేమో అంటూ అంతర్పై చిరుకోపాన్ని ప్రదర్శించింది దేవయాని. దేవయాని తిట్లు ఏమాత్రం అంతర్ చెవికి ఎక్కడం లేదు. ఎందుకంటే తల్లి తిట్లు కోపంలో కూడా అంతర్కి ప్రేమే కనిపిస్తోంది. దిష్టి తీసిన ఉప్పు మిరపకాయలు బయటపడేసొచ్చి వీళ్ళ కళ్ళు పేలిపోను అంటూ మెటికలు విరిచింది దేవయాని. ఏంటమ్మా నీ కొడుకుని కాస్త పొగిడారని వాళ్ళ కళ్ళు ఏకంగా పేలిపోవాలా, ఇదెక్కడ న్యాయం అన్నాడు అంతర్ నవ్వుతూ. చాలేరా నువ్వు నీ వెటకారం, అయినా ఈ బట్టలు నీకు అస్సలు బాగోలేదు, వెంటనే తీసేసి మరో బట్టలు ఏమైనా వేసుకో అంది దేవయాని. అదేంటమ్మా ఈ బట్టలు నువ్వు తీసుకొచ్చినవే కదా, మరొక జత నాకు లేవుగా అని అన్నాడు అంతర్. ఛ, నాదే తప్పు, ఏదో వాణ్ణి పంచకట్టలో చూడాలని ఆశపడ్డాను, కానీ ఇలా నలుగురు కళ్ళు నా కొడుకు మీదే ఉంటాయని నేను అస్సలు ఊహించలేకపోయాను అని మనసులో అనుకుంటున్నట్టు పైకే అనేసి, నువ్వు ఏదైనా షాప్కి వెళ్ళి మామూలు ప్యాంటు షర్టు తెచ్చుకోరా అని అంది దేవయాని. ఏంటి ఈ బట్టలో నేను బయటికి వెళ్ళను కాక వెళ్ళనన్నాడు అంతర్. నువ్వొకడివిరా నా ప్రాణానికి, నువ్వు చెప్పింది తప్ప అవతలి వాళ్ళు చెప్పేది ఏది వినవు కదా, సరే ఎవరినైనా పంపించి నీకు బట్టలు తెప్పిస్తానులే అంది దేవయాని. తల్లి భయం కోపంలో కూడా కొడుకుపై ఒక తల్లికి ఉండే ప్రేమే కనిపించింది అంతర్కి. హలో, ఎక్కడున్నావు అడిగాడు ముకుందరావు. ఎవరికి తన గొంతు వినిపించకూడదని అతి చిన్న స్వరంతో. నేనెక్కడుంటే నీకెందుకు అన్నాడతను. నిజమే, చేతికి అందించిన శత్రువుని జారవిడిచావు చూడు, నీలాంటి వాడు ఎక్కడున్నా ఒకటేలే అన్నాడు ముకుందరావు వెక్కిరింత గొంతులో ప్రతిధ్వనిస్తూ ఉండగా. మాటలు జాగ్రత్తగా రానివ్వు, అసలే పిచ్చ కోపంలో ఉన్నాను, ఇలాంటి సమయంలో నన్ను కెలికితే నన్ను ఆపడం నీ తరం కూడా కాదు అన్నాడు అతను. చాలు చాలే, ఇలాంటి మాటలు విని నీ గురించి నేను చాలానే ఊహించుకున్నాను, కానీ నువ్వేం చేశావు? ఒక ఆడదాన్ని కడుపులో కత్తిపోటు కూడా దింపలేకపోయావు, ఒకణ్ణి పట్టుకోలేక.
బొక్కబోర్లా పడ్డావు అని అన్నాడు ముకుందరావు. నోర్ముయ్, నన్ను అనటానికి నీకు ఎంత ధైర్యం అని నన్నే అంటున్నావు నువ్వు? ఇన్ని రోజులు పక్కనే ఉన్న నువ్వు మాత్రం ఏం చేయగలిగావు అని అన్నాడు అతను. నేను ఏమీ చేయలేక కాదు, ఇన్నాళ్ళు వాడు నాకు సహాయం చేస్తాడని అనుకున్నాను కాబట్టే నేను వాళ్ళ జోలికి వెళ్ళలేదు. లేకపోతే వాళ్ళంతు నేనే చూసేవాణ్ణి అన్నాడు ముకుందరావు. పక్కన పెట్టి మాటలన్నీ, ఇంతకీ ఎందుకు ఫోన్ చేశావు అది చెప్పు అన్నాడు అతను. వాడు అది ఇక్కడే ఉన్నారు అని అన్నాడు ముకుందరావు. ఆ మాటతో చేజారిపోయిందనుకున్న తన ఆశయం నెరవేర్చుకోవడానికి ఒక చిన్న ఆశాకిరణం కనిపించినట్టుగా, అవునా, ఎక్కడున్నారు వాళ్ళు అని అడిగాడు అతను. రాజమండ్రి దగ్గర ఉన్న గుండుగొలను పల్లెటూరులో పెళ్లికి వచ్చారన్నాడు ముకుందరావు. ఇంతమంది ఇన్ని విధాలుగా చుట్టుముట్టిన అంత పెద్ద గాయంతో వాడు ఎలా తప్పించుకున్నాడని మనసులో అనుకుంటూ వాణ్ణి అంతం చేయడానికి బయలుదేరుతున్నాను, ఈసారి వెనకడుగు వేసే ప్రసక్తే లేదు అని అంటూ కాల్ కట్ చేశాడు అతను. చిన్నగా తనలో తనే నవ్వుకుంటూ, ఈసారి ఎన్ని రోజులుగా నాలుగు నాలో రగులుతున్న పగ అనే అగ్ని చల్లారబోతోంది, నా రక్తం నా పగని ఖచ్చితంగా చల్లారుస్తుంది అని మనసులో అనుకుంటూ వికృతంగా నవ్వుతూ వెనక్కి తిరిగాడు ముకుందరావు. గుమ్మం దగ్గర నిలబడి రెండు చేతులతో గుమ్మాన్ని పట్టుకుని తన వైపే చూస్తూ నిలబడ్డాడు అంతర్. అక్కడ అంతర్ని చూసేసరికి ఒక్కసారిగా ప్రాణాలు ఎగిరినట్టుగా అనిపించింది ముకుందరావుకి. దాంతో తడబడుతూ, ఏంటిక్కడ ఏం చేస్తున్నావు అన్నాడు ముకుందరావు మనసులో చెలరేగుతున్న భయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ. కథ ఇంకా ఉంది. మరి ముకుందరావు మాట్లాడుతున్న ఆ వ్యక్తి ఎవరు? ముకుందరావు ఆ వ్యక్తి కలిసి కోమలి అంతర్లని ఏం చేయబోతున్నారు? మరి అంతర్ వీళ్ళ బారి నుండి కోమలిని తనని తాను రక్షించుకోగలడా లేదా? దేవయానికి నిజం తెలుస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.